హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇవాళ మనం ఎక్కడున్నామో తెలుసా? రాజమహేంద్రవరంలో ఉన్న యర్రా గార్డెన్ శేషకుమారి గారి ఇంటి ముందైతే ఉన్నాం. వీరి ఇల్లు ఒక బృందావనంలా ఉందండి. చూస్తుంటే ఇది పల్లె పట్నమా అనిపిస్తుంది. ఇంత టౌన్లో కూడా ఇంత చక్కటి వాతావరణం చాలా బాగుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, పదండి.
హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. ఈరోజు మా గార్డెన్ చూడటం కోసం వచ్చిన యూట్యూబ్ ఛానల్ మా బుజ్జి తోట మాధవి గారికి మోస్ట్లీ welcome అండి. అలాగే మా ఛానల్ చూసే ఎర్రా గార్డెన్స్ వీక్షకులకు కూడా స్వాగతం అండి.
మీ అందరికీ చిన్న మనవండి. ఏమైంది అంటే ఇక్కడ రోడ్డు పక్కన ఇల్లు అవ్వటం, నేను వీడియో తీస్తుంటే ఆ సౌండ్లే ఎక్కువ వచ్చాయండి. అందుకే నేను కొంచెం వాయిస్ అయితే ఇవ్వటం జరిగిందండి. మీరందరూ మన్నించండి. నెక్స్ట్ వీడియో అయితే చాలా బాగుంది. ఈ వీడియోలో ఈ చిన్న పొరపాటు మీరు సర్ది చేసుకుంటారని నేను మిమ్మల్ని అందరినీ మన్నించమని కోరుకుంటున్నాను. ఇక స్టార్ట్ చేద్దామా?
ఎందుకంటే
మీకైతే ఏమనాలంటే ఇది మున్సిపాలిటీ వద్దండి.
కరెక్టే కరెక్టే. అందుకనే మనం ఆ ప్లేస్ని మామూలుగా చెత్తా చెదారాలతో నింపేస్తూ ఉంటారు జనాలు. అలా కాకుండా అందంగా ప్రకృతికి మనం ఆక్సిజన్ మ్యాక్సిమం అందించాలని ఇక్కడ ఈ ఓపెన్ ప్లేస్ కొద్దిగా ఉందండి. ఈ కొంచెం ప్లేస్ లోను లక్ష్మణఫలం అండి ఇది. అండ్ మాకు పైన కరెంట్ తీగల ప్రాబ్లం కూడా ఉంటుంది, అందుకని ఎక్కడికక్కడ ప్రూన్ చేసేస్తూ ఉంటాము.
అవునండి,
ఇది లక్ష్మణఫలం. ఇక్కడేమో మధుకామిని మొక్క అండి. మధుకామిని మొక్క మంచి సువాసన వస్తుంది పూలు. నెక్స్ట్ ఇది చిన్న ఉసిరి, ఇప్పుడే ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యింది.
ఇది నాకు తెలుసండి. ఇది తెల్ల ఎసరు మొక్క.
ఎస్ కరెక్ట్. ఇది వియత్నాం సూపర్ ఎర్లీ అండి. ఇంత చిన్న మొక్క ఆరు కాయలు కాసింది ఇప్పటికి. అంటే పిందులు పిందులు వస్తే మేము తీసేసాం, మొక్క ఎదగాలి కదా అని.
అవునా? ఇది ఆల్ స్పైసెస్ మొక్క.
ఆల్ స్పైస్. ఇదేమో బొగడ, ఇదేమో దేవగన్నేరు. ఇక్కడ ఇంకా స్వీట్ చింత కూడా ఉందండి. స్వీట్ చింత, సీతాఫలం, అలాగే రేలా చెట్టు. అంటే బయట చక్కగా మనకి వేసవకాలం ఎల్లో కలర్ లో గుత్తులు గుత్తుల కింద పోస్తుంది కదండి, అందుకని రేలా మొక్క కూడా వేసాము. బాలాజీ నిమ్మ మేడం, అంటే ఇక్కడ ఎండ ఎక్కువగా ఉంటది కదండి, అందుకని బాలాజీ నిమ్మ. నెక్స్ట్ మీకు ఆ చివరి
ఇది ఇది
సువర్ణగన్నేరు.
సువర్ణ గారు.
అంటే ఇప్పుడు బయట మా కాన్సెప్ట్ ఏంటంటే బయట వాళ్ళు కూడా పువ్వులు కోసుకునేలాగా, పూజకు ఉపయోగపడేలాగా నందివర్ధనం, సువర్ణగన్నేరు, పారిజాతం, కరివేరు ఇవన్నీ కూడా వేసామండి ఈ ఏరియాలో.
అవును, ఇది ములగ.
మునగ, ఇక్కడ స్వీట్ చింత, పెద్ద ఉసిరి, బూడిద గుమ్మడి అండి కాసింది కాయలు.
ఇది కరెంట్, ఇది కరెంట్ తీగలండి ఇది.
ఆ కేబుల్ వేరండి.
ఆహా,
ఆ ఇక్కడ కాసిన బూడిద గుమ్మడి మా ఇంటికి వేలాడదీసాం కూడా.
అవును.
ఆ నెక్స్ట్ ఇక్కడ చివరిన యాపిల్ బేరు ఉంది మేడం. యాపిల్ బేరు, మామిడి, వాక్కాయ చెట్టు, కాకరకాయ చెట్టు ఆ ఇక్కడ మీరు లెక్కేస్తే ఎనభై మొక్కలు వస్తాయండి చాలా సులువుగా.
చాలా చాలా వరకు ఇంచుమించు కవర్ చేశారు. అవును, చూసారా, ఎవరి మట్టికి వారు మొక్కలకి చోటు లేదు చోటు లేదు అంటారు.
ఇటు పక్క
ఏం చోటు ఉండక్కర్లేదండి. ఇలా పంచాయతీ వారిది ఉంటుంది, మున్సిపాలిటీ వారిది ఉంటుంది, అది కూడా చక్కగా వాడుకోవచ్చు. కొన్ని మన గ్రూపులు అందరికీ పంచండి.
ఓకే, సిటీసీ గ్రూప్కి ఇమ్మని అడ్మిన్ నేను చేస్తున్నాను కాబట్టి నాకు అందించారండి మాధవి గారు.
ఇదిగోనండి, ఇందులో ఒక ప్రపంచం ఉంది, ఏమేమి ఉన్నాయో నేను చూపిస్తాను. ముందు ప్రస్తుతానికి
ప్రపంచం ఉందంట, నాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది ఆ ప్రపంచాన్ని చూద్దామని. సరే మేడం గారు, మాధవి గారు ఇటు పక్కన ఈ గార్డెన్ చూద్దరు కానీ
సరే అండి. ఇది
ఇక్కడ కొంచెం ఎండ వస్తుందండి, అందుకని చెప్పేసి మ్యాక్సిమం నా ఆశ కొద్దీ మొక్కలు పెట్టేసుకున్నాను ఇక్కడ పూలు పూసేవి.
ఇది ఇది మన పత్తి మందారం.
ప్రతి మందార మేడం, ప్రతి మందార, ఇదేమో ఎల్లో మందార.
నేను పూర్వం ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పెంచానండి నేను.
ఎప్పుడండి నేను స్కూల్లో చదువుతున్నప్పుడే మా ఇంట్లో ఉండేదండి అది.
ఇక్కడ మందారం.
బేబీ మందార, ప్రతి మందార. ఈ ప్రతి మందార దాంట్లోనే గోంగూర వేసాను చూసారా. ఇలాగ మనకి ఆకుకూరల కోసం ప్రత్యేకంగా మడులు చేసుకోక్కర్లేదండి.
ఇది వెరైటీగా ఉందండి. ఇది ఇది ఏంటంటారు?
You four పిఎంలో ఇది ఒక వెరైటీ మేడం.
ఆహా,
అలాగే ఇది ఈ మందార మీకు టూ డేస్ ఉంటుంది. ఇది నిన్న పూసింది చూడండి.
అవునండి, అవును అవునండి.
ఇవి ఇవి లాంటానా అని ఇవి మనకి ఎవర్ గ్రీన్ అండి, ఎప్పుడు పూస్తాయి, అందుకని చెప్పేసి త్రీ కలర్స్ పెట్టానండి.
ఆహా,
నెక్స్ట్ ఇక్కడ ఈ కనకాంబరాలు బెస్ట్ అనిపిస్తుంది మేడం.
అవును నిజమండి.
ఏ చీడాపీడలు తక్కువ, పువ్వులు ఎక్కువ.
సౌందర్య కనకాంబరం అంటారండి ఇది.
ఆ సౌందర్య కనకాంబరం, మామూలుగా ఈ పసుపు కనకాంబరం. ఇది ఇక్కడ చూసారా మేడం హ్యాంగింగ్స్, ఇవన్నీ కూడా కొంచెం ఎండ వస్తుంది కాబట్టి అండి.
అవును, ఇది మన ఇది కదండి, జెడ్ ప్లాంట్ కదా.
Jade plant, different different ribbon plants అని అలా అటు కూడా ఉన్నాయి. కానీ ఆ ప్రిన్సెస్ వైన్ నీడ వచ్చండి సరిగ్గా రాదు, ఇక్కడ బాగా వస్తాయి.
ఇది ఇదండి, ఇది
ఇదేంటి లాంటానా, అదే మనం పసుపు కుంకుమ పువ్వులు, ఆత్తా కోడల చెట్టు, తలంబరాల చెట్టు.
అత్త అత్తా కోడల చెట్టు కూడా అంటారు. ఇదండి ఆకుని ఎండబెట్టండి, మన సాంబ్రాణి సాంబ్రాణిలో వేసుకుంటే అండి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ వస్తుందండి.
ఓకే ఓకే,
దీంతో నేను సాంబ్రాణి కూడా తయారు చేస్తాను. ఇది ఉమ్మి కాదు, వ్యాప మూడు కలిపి సాంబ్రాణి కలుపుకుని సాయంకాలం ఐదో దూపం వేసుకుంటే అండి మంచి వాసన వస్తుంది, దోమలు పోతాయటండి.
ఆహా, ఓకే, ఆహా. అంటే మీలాంటి గార్డెనింగ్ పెంచే మిత్రులు కలుసుకోవడం వల్ల గార్డెనింగ్ పెంచుకోవడంలో టిప్సే కాదు, అసలు చాలా రకాల మన ఇంటి అవసరాలకు ఉపయోగపడే టిప్స్.
చాలా చాలానండి.
ఇప్పుడు ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ ఇది ఒక రకంగా ఉంటదండి, ఘాటుగా ఉంటది.
వాసన వాసన చూడండి, ఘాటుగా ఉంటుందండి. అవును,
చాలా ఇప్పుడు ఇవి
ఇది ఇది మన పచ్చిమిర్చి మిరప మందారం అండి.
మిరప మందార అండి. మిరప మందార దీంట్లో పింక్ ఉండేది మేడం, ఇప్పుడు కనపడట్లేదు మనకి.
అవునండి, నేను ఇదే చూసానండి. ఇదండి సెంటు మల్లి.
సెంటు మల్లి ఇది మొగ్గ వస్తుంది చూసారా.
అవును అవునండి, అవును.
ఇప్పుడు మీకు చూపిస్తా నేను చూడటమే, ఇప్పుడు దాకా నేను మొగ్గ చూడలేదు.
ఇది రాధా మనోహర్ అండి.
ముద్ద అండి, ముద్ద రేఖ రెండు వస్తాయి.
ఆహా, అవునండి.
మా బుద్ధుడిని చూసారా? మా బుద్ధుడి దగ్గర ఉన్న చిన్న చిన్న వాజులు చూసారా?
ఇది ఏంటో చూసారా? మీకు ఏం దొరికిందా? మీకు చూపిస్తాను ఉండండి.
ఇదిగోండి పువ్వు తోట ఉన్నది చూపించండి.
ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, దీపావళి చిచ్చుబుడ్లండి.
చిచ్చు గుడ్లు
మొక్కలు పెంచుకోవడానికి కుండీలు అవసరం లేదు.
కాదేది కవిత కనర్హం అంటారు కదండి, అలాగా మనకు మనసు ఉంటే ఎన్నన్నా ఆలోచనలు వస్తాయండి.
నిజమేనండి, నిజమే.
ఇది కూడా గొట్టమే.
అవునండి.
ఇంక ఇలా పెట్టేస్తాం. ఇంకా అక్కడ చూసారంటే చాలా ఉంటాయండి వేస్ట్ మెటీరియల్, సీసాలు, డబ్బాలు, కొబ్బరి చిప్పలు అన్నీ ఉంటాయి.
తులసమ్మని కూడా అక్కడ పెట్టారు.
ఆ కొబ్బరి చిప్ప కూడా ఉంటుందండి. ఇలా మొత్తం అన్నీ ఉంటాయి.
బాగుందండి. ఇవి ఏ డబ్బాలో
ఆ మా రాధాగోపీలండి అవి తాబేళ్ళు, అవి ఫుడ్ తినే డబ్బాలు అనమాట.
ఫుడ్ తిని ఫుడ్.
ఖాళీ అయిపోతే అలా చేశాను.
రాధాగోపిల్లు ఎక్కడ వెనక్కున్నాయండి?
హైబర్నేషన్లో ఉన్నాయండి, చూపిస్తాను వాటిని కూడా.
ఆహా, ఇక్కడ కూడా ఎంత బాగా వేసారో చూసారా, ఎన్ని మొక్కలు ఉన్నాయో. ఇవేంటండి మేడం?
ఇది వైట్ ఇదండి,
ఆకు సంపెంగ.
ఆకు సంపెంగ అండి. ఆకు ఈ ప్లేస్ లో మీకు నాలుగు సంపెంగలు కనిపిస్తాయండి.
ఇదిగోండి, మంచి
ఫస్ట్ ఇది ఆకు సంపెంగ. అంటే ఫస్ట్ మా గార్డెన్ కి గుర్తింపు వచ్చి తీసుకొచ్చినవే సంపెంగ మొక్కలండి.
అది శివ, అక్కడ శివాచలం సంపెంగ ఉంది, నాకైతే అర్థమైపోయింది.
ఓకే ఓకే. ఇంకా తిరుమల సంపెంగ అండి, అది
కుండీలే కావాలి అంటారు. ఇవి లీటర్ బాటిల్ అండి, పెయింటింగ్ బాటిల్. ఎంత బాగున్నాయి చూసారా, ఎంత చక్కగా ముగ్గులు వేశారు. ఈ ప్లేస్ కూడా వదలలేదు మేడం.
గొట్టం అండి.
ఇది వాటర్ గొట్టం.
ఆ మిగిలిపోయింది గొట్టం, అది పాడైపోయిందండి. పాడైపోయిందని కట్ చేసి దాంట్లో మనం నాచు మొక్కలు, గడ్డి గులాబీ అంటాం కదా,
ఇది ఇదేమో మన
మనీ ప్లాంట్ అండి.
Money plant.
సంపెంగ తర్వాత సింహాచలం సంపెంగ అండి. ఈ మధ్యలో ఇది పంపర పనస, అంటే పళ్ళ మొక్కలు కూడా ఉండాలి అని ఎక్కువ మేము పళ్ళ మొక్కలకు కూడా ఇంపార్టెన్స్ ఇచ్చాము.
అవునండి, అవును,
ఇక్కడైతే ఈ తక్కువ ప్లేస్ లోను థాయి జామ్ వేసామండి. అంటే టెర్రస్ మీద ఒకటి వేసాము, నేల మీద కూడా. అంటే కొంచెం లేట్ అయినా బాగా కాస్తుంది కదా నేల మీద అన్నట్టుగా.
అవునండి, అవునండి, అవునండి.
ఇక మనకి
ఇది చూస్తుంటే చిన్నపిల్లలప్పుడు ఉయ్యాల కాడ ఆడుకునే వాళ్ళం, ఆ చెట్టు కాడే ఉండేదాన్ని నేను.
ఇది పరదాలా కూడా ఉంటది మేడం, తెరలాగా.
అవునవును.
ఇటు రండి. ఇక్కడ
ఈ పాదేటి మేడం ఎంత లావుంది?
ఇదండి మధుమాలతి అండి. ఇవి నక్షత్రాల్లాగా ఉంటాయి పూలు.
అమ్మో, ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయిందంటారు ఇది?
ఇంచుమించు మీరు అన్న తర్వాత నేను కౌంట్ చెయ్యాలేమో, ఎన్నాళ్ళు నాకు అసలు ఆలోచనే రాలేదు ఎన్నాళ్ళు అయిందని. ఇంచుమించు ఒక టెన్ ఇయర్స్ అబవ్ అండి.
అమ్మో.
ఆ పది సంవత్సరాలు సుమారు ఉండొచ్చు ఏజ్. ఇది నాగ సంపెంగ మానండి. ఇది అంటే ఒకటే ప్లేస్ లో ఉన్నా మేము ఎక్కువ కంపోస్ట్లు ఇవన్నీ ఈ ఏరియా అంతా ఇచ్చేస్తాం మేడం.
అవును,
ఆ సన్నజాజి కూడా ఉందండి ఇక్కడ.
అది
ఆ సన్నజాజి, నాగసంపెంగ, మధుమాలతి, పక్కనే చిక్కుడు, పనస, ఇన్ని మొక్కలు ఉన్నా కానీ అన్ని హెల్దీగా ఉన్నాయి, గమనించారా?
అవునండి.
ఆ వీటిలన్నిటికీ ఏంటంటే కారణం కిచెన్ కంపోస్ట్ అండి. అక్కడ చూడండి బిన్ను కనిపిస్తుంది, అది కిచెన్ కంపోస్ట్ మేము ఎప్పుడూ తయారు చేసుకుంటూ ఉంటాం.
అదిగోండి, ఏదోటి ఇవ్వాలండి, ఇవ్వకపోతే మన తోటలో ఇలా పెంచడం అంటే బొబ్బులు బుట్ట అండి ఇది.
ఆ బబులు బుట్ట అండి.
మేడం గారు చేసిన ఎంత చక్కటి డెకరేషనో చూసారా, ఎంత బాగుందో.
మాధవి గారు.
మరీ ఎక్కువ పొగిడేకండి, ఎందుకంటే
లేదు లేదండి, మనం మనలాంటి వాళ్ళు కొంతమంది ఉన్న చాలా మందికి ఈ వీడియోయే కాదండి, మనం చేసే పనులు కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. మన ఫ్యామిలీలో చాలా మంది చెప్పేది అదే.
అంటే మనకి ఇక్కడ క్రియేటివ్, మనం ఏదన్నా అందంగా అలంకరించుకోవాలంటే ఎక్కడెక్కడి నుంచో ఎక్కువ రేట్లు పెట్టి తెచ్చుకోక్కర్లేదండి. నా కాన్సెప్ట్ అది. మనం తడి చెత్త నుంచి చక్కగా గార్డెన్ కి కిచెన్ కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు.
అవునండి.
ఆ రకంగా మన మొక్కల్ని పెంచుకోవచ్చు. అలాగే పొడి చెత్త నుంచి ఇందాక మన మాధవి గారు చూపించారు డబ్బా, అలాగే ఒక గొట్టం చూపించారు, నైన్ ఓ క్లాక్ ఫ్లవర్స్, అదేనండి గడ్డి గులాబీ. అలాగే ఇది కూడా యర్రా గార్డెన్స్ అని మా ఛానల్లో నేను పెట్టుకున్నది ఒక టైల్ మోల్డ్ అండి. ఇది పాడేశారు వాళ్ళు. ఆ టైల్ మోల్డ్ లో నేను ఇలాగ రకరకాలుగా చిన్ని చిన్ని డెకరేషన్స్ అండి, ఇవన్నీ కూడా పెన్సిల్ పైన ఉండే బొమ్మలు ఇటువంటివన్నీ ఉంటాయి కదండి, అవన్నీ పాడేయకుండా.
ఏడుకొండల వాడు మాత్రం నాకు చాలా బాగా నచ్చాడండి. మీ ఛానల్లో చూసిన కాంచి ఎప్పుడు వస్తానా తిరుపతి వెళ్ళి చూసినంత ఆనందంగా ఉంది నాకు.
ఏంటంటే ఇక్కడ ఈ ప్లేస్ లో ఫస్ట్ మొక్కలు ఉండేవి మేడం. ఈ పెద్ద మొక్కలన్నీ బత్తాయి వచ్చింది, తర్వాత ఏమో ప్రిన్సెస్ వైన్ వచ్చింది. ఇవన్నీ రావడంతో ఇక్కడ ఎండ ఆగిపోయింది. ఎండ ఆగిపోతే ఇంకా మొక్కల్ని పెట్టి ఇబ్బంది పెట్టడం ఎందుకని ఇలాగా ఆర్టిఫిషియల్ గా ఇక్కడ ఒక దేవాలయం, అలాగే ఇక్కడ ఫారెస్ట్ అండి. ఇది కూడా ఆర్టిఫిషియల్ ఫారెస్ట్. ఇక్కడ అన్ని కూడా మనకి పింగాణి బొమ్మలండి ఇవి. ఎండకి కూడా ఏం అవ్వవు, వర్షానికి ఏం అవ్వవు.
అవునండి, మనం షోకేష్లో అమర్చుకునే బొమ్మలేనండి ఇవన్నీ కూడా.
ఆ ఇవేముందండి, మనకి డస్ట్ పట్టేస్తే ఒక్కసారి వాటర్ తో క్లీన్ చేసేసామంటే అన్ని మళ్ళీ క్లీన్ అయిపోతాయి.
చక్కగా అమర్చారు చూసారా ఎంత బాగుందో. అవునండి.
పెద్ద పెద్ద
ఇక్కడ మనకు ఒక ఒరిజినల్ మాత్రం మనీ ప్లాంట్ పెట్టారు, బాగుంది.
ఇక్కడండి ఇదండి స్నేక్ ప్లాంట్, స్నేక్ ప్లాంట్ పొట్టి ప్లాంట్స్ మేడం.
స్నేక్ ప్యాంటు పొట్టి వెరైటీ. గోపిక చాలా బాగుందండి. మరి కృష్ణయ్య ఎక్కడున్నారండి?
కృష్ణయ్యని తీసుకొద్దాం అనుకుంటున్నామండి మేడ మీదకి.
అవునండి, రాధమ్మ వచ్చాక కృష్ణయ్యని తీసుకురావాలి. నేనైతే తీసుకొచ్చానండి, ఇంకా అమర్చుకోలేదు.
ఆహా,
మా తోటలోకి కృష్ణయ్యని తీసుకొచ్చాను, ఇంట్లో పెట్టి దాచి వచ్చాను.
నేను కూడా తీసుకొస్తానండి. కృష్ణయ్య ఎక్కడున్నారో వెతుక్కోవాలి నేను.
ఇక్కడ చిన్న ఇల్లు ఎంత బాగుందో చూసారా చక్కగా. ఇదంతా కూడా చాలా చాలా బాగుందండి.
ఏనుగు మీద బుడ్డోడు చూడండి. అంటే ఇది తులసికోట దగ్గరికి తీసుకొచ్చిన జంట ఏనుగులండి.
అబ్బో,
ఒక ఏనుగు పాపం మా పన్నమ్మాయి క్లీన్ చేస్తా పడేసింది, ఇంకొకటే ఉంది.
ఇలా ఉపయోగపడతాయండి మనకి.
ఆ ఇంకెలా ఉపయోగించాను. ఏంటంటే మనం అన్ని కూడా ఇక్కడ ఇది ఉండాలి అని కొనేసుకోక్కర్లేదండి, మనకు ఉన్నవి మనం అమర్చుకోవడం అంతే.
అవునండి,
అలా అమర్చుకోవడం బట్టే మనకి అందం వస్తుంది.
అవునండి,
ఇవన్నీ indoor plants madam, different different varieties అన్నీ కూడా.
బాగున్నాయండి. ఇదంతా కూడా మనకి ఎండ రాకపోయినా చక్కగా నీడ, మంచి గాలిని, ఇదిగోనండి కూర్చోటానికి చక్కటి ఏర్పాట్లు ఉన్నాయి కదా, ఇక్కడ మంచి గాలిని కూడా ఏర్పాటు చేసుకున్నారు మేడం గారు.
అవునండి.
చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో. చీకట్లో కూడా మొక్కలైతే ఎంత బాగా పెరుగుతున్నాయో చూసారా. ఇచ్చే లిక్విడ్లండి మనం ఎంత చక్కగా పెంచాం. బాగుందండి మీ తోట అయితే. నాకైతే ఇక్కడే నచ్చింది, ఇంకా పైన ఎలా ఉందో చూడాలి మరి.
చూసారా, డెకరేషన్ ఏదో డబ్బులు ఖర్చు పెట్టి రెడీ చేసుకుంటాం కాదండి. మన ఇంటి ప్రతి వస్తువుని ఇలా అలంకరించుకుంటే చాలా బాగుంటుంది కదా.
ఇది వయసు ఇంచుమించు థర్టీ ఇయర్స్ అండి. ఇది కలకత్తాలో ఉండగా మేము తీసుకున్నాము.
చూడండి.
ఇదంతా ఎక్కడికక్కడ పోయినాయండి రంగులు.
ఆయ్ ఆయ్
ఇంట్లో పెయింట్స్ అవన్నీ కూడా కొంచెం ఎక్స్పైర్ అయిపోయి మనకి చీరల మీద వేసుకోవడానికి పనికిరావండి ఇంకా.
ఆయ్
అందుకని వాటిని కొంచెం నీళ్లు కలిపేసండి ఇలాగ మొత్తం అన్ని పెయింట్ చేసేసామండి.
చాలా బాగుందండి.
గ్రౌండ్ లో వేసింది మీకు ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ మీదకి, అలాగే సెకండ్ ఫ్లోర్ టెర్రస్ మీదకి కూడా ఇక్కడ ద్రాక్ష వెళ్ళిందండి.
ఆయ్
అది కూడా గుత్తులు ఉన్నాయి, చూపిస్తాను మీకు.
ఆహా
ఈ ప్లేస్ అసలు ఈ ప్లేస్ అని ద్రాక్ష కేటాయించామండి.
ఇక్కడ ఆయ్
అది నీడగా ఉండి కాయట్లేదు, అందుకని ఇంకా ఆ పైన కాస్తుంది.
పైన పైన కాస్తుందండి.
అందుకని ఇక్కడ ఇంకా మళ్ళీ ఎక్కిస్తున్నామండి ఈ ప్లేస్ కి. అందుకే అంటే ఇక్కడ షూట్స్ అవి నేను వీడియో కోసం ఇక్కడే కూర్చుంటానండి.
అవును, చూశానండి, చూశాను మీకు నేను.
ఆ ఇదంతా పాత పడిపోయింది గోడ అని చెప్పేసి రంగు మిగిలిపోయింది, నల్ల రంగు. సరేలే అని చెప్పేసి దీనికి ఇలాగా సెట్ చేసేసాను అనమాట.
ఇదేటండి?
ఇది మా రాధా గోపిలో ఉండే ప్లేస్ అండి.
ఆహా
ఆ ప్రస్తుతం హైబర్నేషన్ లో ఉన్నాయి మా తాబేళ్ళు రెండును.
ఆహా
ఇదిగోండి వీటిని చూసారా, చక్కగా ఏదడానికి. అలాగే మెట్లండి, ఈ పైన అంతస్తు లోపల ఒక రూము.
అవునండి.
మట్టి పెట్టామండి, ఎన్నో మట్టిలోకి వెళ్ళిపోయి పడుకుంటే పడుకుంటే.
ఏమీ తినవండి?
ఈ నాలుగు నెలలు ఏం తినవండి.
అమ్మో.
కార్తీక మాసం నుంచి మీకు మహాశివరాత్రి దాకా ఏం తినవండి అవి.
ఆహా ఇక్కడ కూడా చాలా మొక్కలైతే ఇంకా ఉన్నాయి.
ఇది మన చిరు రోజాలు కేజ్ అండి ఇది. ఇంక ఇవి నెట్ పెట్టేశాక డైరెక్ట్ గా అవి వచ్చి పడుకోవడం కోసం ఈ కేజ్ ఏర్పాటు చేసామండి. బ్యాంబూ అండి, బుద్ధ బ్యాంబూ, బుద్ధ బ్యాంబూ.
బ్యాంబు.
ఇవి లైట్ ట్రాప్స్ అండి.
ఏ ఏమేసా ఇందులో?
ఇవి
ఏమేసారండి ఇందులోని?
యాపిల్ సిడార్ వెనిగరు, బెల్లం, కొద్దిగా సర్ఫ్ పౌడర్ వేసానండి.
ఆహా ఆహా మేము మా తోటలో కూడా చెయ్యాలండి బీరకాయలకి ఎప్పటికప్పుడు.
మీకు ఏగల జీరో బడ్జెట్ మేడం, మనకి రూపాయి ఖర్చు లేదు. అలాగే ఇవి లైట్ ట్రాప్స్ మేడం.
ఎలా చెయ్యాలో ఒక వీడియో చెయ్యండి, మేము అలాంటి వాళ్ళు నేర్చుకుంటాం కదా.
తప్పకుండా తప్పకుండానండి. ఇది కూడా లైట్ ట్రాప్స్ మేడం.
ఆయ్
ప్లాస్టిక్ పళ్ళాలు అయితే అవి విరిగిపోతాయి ఎండకని ఇంకా స్టీల్ పళ్ళాలు పెట్టేశాను.
ఆయ్
ఇది ఒక రకం ఫ్రూట్ ఫ్లై ట్రాప్ మేడం.
అవును, అది కొన్నది కోసం అండి అది.
ఎందుకంటే అండి లాస్ట్ ఇయర్ చాలా మామిడి పంట వచ్చింది మాకు. కాకపోతే ఇలాగా పళ్ళు ఈగలతోటి పళ్ళు పాడైపోయినాయండి.
ఇదిగోనండి, చక్కగా పూత అయితే వచ్చింది. మామిడి చెట్టు పైకంటూ ఉంది. చిన్న చోట్లో కూడా మనం ఇన్ని మొక్కలు పెంచుకోవచ్చు చూసారా.
పండూరు మామిడి అండి, ఆ బాగుంటుంది.
ఆహా బాగుంటుందండి పండు. ఇగోనండి పిచ్చుకలకి ధాన్యం ఇలా కట్టుకుంటే మన ఇంటి చుట్టూరు చక్కగా అల్లరి చేస్తూ చకచక పరుగులు పెడుతూ ఉంటాయి. కానీ ఎండలేదు మీకు పువ్వులు కష్టమే అండి పువ్వులు రావటం.
అవునండి, ఎప్పుడో సంవత్సరానికి నేను ఉన్నాను అన్నట్టుగా పోస్తా ఉంటదండి.
ఆయ్
ఆ దీంట్లో చేపలు ఉంటాయండి, చిన్న చిన్నవి.
కానీ చేపలు పెంచుకుంటే అండి బాగుంటుందండి.
మాలీలు అండి, మాలీలు ఇది వరకు ఎక్కువ ఉండేవి.
ఆయ్ ఆయ్
ఇదిగోండి కనిపిస్తుందా? ఇదిగోండి కనిపిస్తుందా?
ఆయ్
అదిగో
ఇదంతా నీడ చోటు కదా మనకి, ఇది మాత్రం వస్తుందండి ఎండ లేకపోయినా నేనున్నాను అంటది అన్నట్లకి.
ఈ గాజులు అవి మనకి పాడైపోయిన గాజులు ఉంటాయి కదా మేడం, వాటితోటి ఇలా చేసాము.
అవునండి.
చూసారా మా కోడి పిల్లలు ఎలా తినేసినాయో మొక్కలు.
అయ్యయ్యో,
తప్పదండి మరి, ఎందుకంటే ఒకటి కావాలనుకుంటే ఇంకోటి వదులుకోక తప్పదంటారు కదా, అలాగా.
ఈ స్టాండ్లు బాగున్నాయండి.
ఇది చాలా తక్కువ రేటే అండి, మీషోలో తీసుకున్నాను.
ఇవి మాత్రం చాలా రంగులు ఉన్నాయండి. ఎలాగైనా పెరుగుతుంది ఈ మొక్క.
చాలా ఈజీ అండి, చక్కగా అందరికీ ఇచ్చుకోవచ్చు కూడా గిఫ్ట్ కింద. ఇది మనకి ఎర్ర చుక్క మల్లి అంటారండి. దీనికి ఎండ ఉండాలి, ఇంకా ఇక్కడ ప్లేస్ నుంచి కొంచెం ఎండ వస్తుందండి, అందుకని పూలు పూసే మొక్కలు ఉంటాయండి ఇక్కడ.
అవును, ఇవన్నీ చక్కగా శ్రద్ధగా పెంచటానికి దాలియా.
దాలియా అండి. ఇక్కడ సన్నజాజి అండి. ఇక్కడ ఫస్ట్ గ్రౌండ్ నుంచి తీసుకొచ్చి ఈ ఏరియాకి.
ఆహా,
ఇక్కడ నిచ్చిమల్లి అండి, రెండు రంగులు. ఇప్పుడే ప్రూన్ చేస్తామండి, ఎందుకంటే వసంత ఋతువు వస్తుంది కదా, కొంచెం చిగుళ్ళు ఇవి ఎక్కువ వచ్చి పూలు వస్తాయి కదా అని.
అవునండి.
కలోంచి అండి, ఇది ఒక రకం.
రెడ్ అండి, రేఖ.
ఇది రాదు.
ఇదే అండి, వీటి ఆకులే తెచ్చాను నేను. నా దగ్గర చిన్ని కొమ్మ ఉంది, ఎవరో ఇచ్చారు మొన్నే.
చామంతులు అండి ఇక్కడ. ఇక్కడ చూసారా బాటిల్లో హ్యాంగింగ్.
చూసారా మనకి ఇక్కడ ఎలా కనిపిస్తుంది మొత్తం తోటంతా. ఈ సంపంగి పూస్తే బత్తాయి పూత చాలా బాగా వచ్చిందండి. ఇదే కదండి బత్తాయి, బత్తాయే కదండి.
ఇదే ఫస్ట్ టైం అండి. ఇది బత్తాయి.
మంచి వాసన వస్తుందండి. ఎంత వాసన అంటే చాలా బాగా వస్తుంది. చూసారు కదండి మనం శేషకుమారి గారి పెరటి తోట ఎంత చక్కగా ఎంత అందంగా ఉందో. ఇంతటితో అవలేదండి, ఇంకా చాలా ఉంది. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి. ఉంటానండి. లోకా సంస్థ సుఖనబంతు. Bye bye.